మనం ఇంట్లో తయారు చేసుకున్న pav bhaji బయట స్టాల్స్లో దొరికే పావ్ భాజీని బీట్ చేసేసింది. నిజంగా అంత బాగుంది. మా అమ్మాయి లిటరల్లీ టెన్షన్ వస్తుంది మమ్మీ అంది. ఎక్కువ బాగుంటే అది ఒకలాంటి యాంగ్జైటీ ఉంటుంది కదా, అంతేకాకుండా ఎక్కడ అయిపోద్దో అని. మరి చూసేద్దాం రెసిపీ ఏంటో. ముందుగా కుక్కర్లో potato, carrot, cauliflower, green peas, capsicum. ఇప్పుడు అసలైన గేమ్ చేంజర్ కొద్దిగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసి వాటర్ వేసుకొని 4-5 విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న కాశ్మీరీ చిల్లీలోకి వెల్లుల్లి, కొత్తిమీర కాడలు, సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించుకున్న వెజిటబుల్స్ని మ్యాష్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ మీద ఆయిల్, బటర్ వేసి వేడెక్కాక ఆనియన్స్ వేసి వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అలాగే నూరుకున్న పేస్ట్ను కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కారము, ధనియాలు, జీలకర్ర పొడి, సాల్ట్ వేసి ఒక నిమిషం పాటు వేయించుకున్నాక సన్నగా తరుక్కున్న టమాటోస్ వేసి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి మ్యాష్ చేసుకున్న వెజిటబుల్ పప్పు మిక్చర్ని వేసేసుకొని కలిపి pavbhaji masala వేసుకొని వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని అవసరమైతే సాల్ట్ వేసుకొని చివరన కొత్తిమీర వేసుకొని ఉడికించుకోండి. ఎవరైతే ముందుగా తినాలనుకుంటారో వారికి కొద్దిగా బటర్ వేసి చిల్లీ పేస్ట్ వేసి వేయించి దీని మీద బన్నులు వేసి ఒక నిమిషం వేడి చేసుకోండి. ఇప్పుడు దీని మీద చీజ్ వేసుకొని కొత్తిమీర వేసి నిమ్మకాయ రసం పిండుకోండి. ఆహా, ఏముంటుందండి.